హాయ్.
చూసారా మూవీ? ఎలా ఉంది?
చాలా బాగుంది.
చిరంజీవి ఫ్యానా మీరు?
హా,
ఎన్ని సినిమాలు చూసారు చిరంజీవి?
చాలానే చూసాను.
ఈ మూవీలో ఎలా ఉంది కామెడీ?
చాలా బాగుంది. కామెడీ హైలైట్.
డ్యాన్స్ ఎలా ఉంది? కామెడీ హైలైటా? డ్యాన్స్ ఎలా ఉంది చిరంజీవిది?
చాలా బాగుంది.
బాగుందా? ఓకే, ఎంత రేటింగ్ ఇస్తారు మీరు out of 5?
5 out of 5.
5 out of 5. Hi.
Hi.
చూసావా మూవీ? ఎలా ఉంది?
బాగుంది.
అందరూ ఫ్యామిలీ కలిసి మంచిగా చూసారా? ఎంజాయ్ చేశారా? కామెడీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
అన్నయ్య చిరంజీవి చాలా బాగున్నాడు.
బాగున్నాడు.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది.
ఓకే, ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా మూవీ?
ఎక్సలెంట్, ఎవ్రీబడి can. ఈ సంక్రాంతికి ఫ్యామిలీ మొత్తం కలిసి చూసే సినిమా manashankaravaraprasad గారు.
ఓకే.
అన్నయ్యని చాలా సంవత్సరాల తర్వాత చూడడం చాలా ఆనందంగా ఉంది. I'm feeling very very happy.
So Anil Ravipudi every సంక్రాంతికి వస్తున్నాడు, హిట్ కొట్టేసి వెళ్తున్నాడు, ఏం చెప్తారు?
Yes yes yes. ఈ అనిల్ రావిపూడికి మనస్ఫూర్తిగా చిన్నప్పటి నుంచి చిరంజీవి ఫ్యాన్గా చెప్తున్నాను. అనిల్ రావిపూడికి చాలా రుణపడి ఉంటాము. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు. Thank you very much Anil Ravipudi, thank you.
okay Okay. So hi అండి, ఎలా ఉంది మూవీ?
హాయ్. చాలా చాలా బావుందండి. చాలా బావుంది.
కామెడీ టైమింగ్ అవ్వచ్చు, బాస్ది.
అంతా బావుంది. కామెడీ బావుంది.
ఓకే.
డాన్స్ బావుంది.
సో రీసెంట్గా కొన్ని చిరంజీవి మూవీస్లో కామెడీ టైమింగ్ అవన్నీ కొంచెం తగ్గాయి కదా, ఇప్పుడు పెరిగాయి కదా, ఎలా అనిపించింది మూవీ?
అవునవును. అవునవును. చాలా చాలా బావుందండి.
ఓకే.
చాలా బావుంది.
ఎలా ఉంది?